హలో అందరికీ, ఈరోజు అందరికీ యూజ్ అయ్యే చాలా మంచి టిప్ అండి. అదేమంటారా, చాలామంది మార్నింగ్ మార్నింగ్ లేగంగానే టీలు కాఫీ తాగే అలవాటు ఎలా ఉంటుందో అలానే కొంతమందికి అయితే టీలు కాఫీలకి బదులు జ్యూసెస్ పట్టుకుని తాగే అలవాటు చాలామందికి ఉంటుంది. ఇంకా కొంతమందికి అయితే బద్దకిష్టులు ఉంటారు కదా, అబ్బా రోజు జ్యూస్ పట్టుకోవాలా తాగాలా అవసరం అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. వాళ్ళ బద్ధకాన్ని పోగొట్టే ఒక మంచి టిప్ నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూసారు కదా, కీరా, క్యారెట్, బీట్రూట్, అలానే లెమన్, అల్లం ఉంది కదా. ఇవన్నీ తినాలంటే అందరికీ బద్ధకమే, జ్యూస్ చేయాలంటే కూడా అందరికీ బద్ధకమే కదా. అట్లాంటి వాళ్ళకైతే మీ బద్ధకాన్ని పోగొట్టే ఒక మంచి టిప్ నేను చూపించేస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి వీడియోని. క్యారెట్లు అయితే చక్కగా పైపీలు తీసేసుకుని చిన్న సన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అన్ని క్యారెట్, కీరా, బీట్రూట్, అల్లంతో సహా అన్నీ పై పొట్టు తీసేసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా లేకపోతే రౌండ్ షేప్లా కట్ చేసుకుని ఉంచేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ కానీ, అంటే మీ దగ్గర జ్యూసర్ జార్ ఉంటే అదైనా తీసుకోవచ్చు, అది లేకపోతే మిక్సీ జార్ అయినా తీసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇక్కడ నేనైతే జ్యూసర్ని వాడుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న జ్యూసర్ అయితే వడకట్టే పని ఏం ఉండదండి. ఇంకా అంటే ఆ లాస్ట్ పిప్పి మొత్తము లోపల ఉండిపోయి జ్యూస్ మొత్తం ఇలా బయటకు వచ్చేస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్ ఇదైతే. చూసారు కదా, మన పైనుంచి ఒక్కొక్క ముక్కలు వేసుకుని ఈ విధంగా ఒక చిన్న స్టిక్ లాగా ఉంది కదా, అంటే ఆ బ్లాక్ది, అది కిందకి మనం ఒత్తినట్లయితే కిందకి ముక్కలన్నీ వెళ్ళిపోయి మంచిగా బ్లెండ్ అయిపోతాయి. సో జ్యూస్ మొత్తం బయటకు వచ్చేసింది, లోపల ఉన్న పిప్పి మొత్తం లోపలే ఉండిపోతుంది అన్నమాట. చాలా బాగుంది ఇదైతే. మీ దగ్గర ఇది లేకపోతే ఏం పర్లేదు, మీరు మామూలు మిక్సీ జార్లో పట్టేసుకుని మెత్తగా మిక్సీ అయిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని వడకట్టేసుకుంటే కూడా పిప్పి మొత్తం సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ముక్కలు మొత్తం యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకుంటే చక్కగా మెత్తగా మిక్సీ అయిపోయి లోపల ఉన్న పిప్పి మొత్తం అలానే ఉండిపోయి బయటకి చక్కగా జ్యూస్ వచ్చేస్తుంది. నేనైతే దీనిలో క్యారెట్, కీరా, బీట్రూట్ యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే దీనిలో కాసంత పుదీనా యాడ్ చేసుకోవచ్చు, అలానే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన ఐటమ్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ త్రీ ఫోర్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మీకు చిన్న విషయం చెప్పాలి, నేనైతే ఈ జ్యూస్లో కొంచెం కూడా వాటర్ యాడ్ చేసుకోలేదు. ఒకవేళ మీ మిక్సీ కనుక నలగపోతే, అంటే మంచిగా కనుక నలగపోతే దానిలో కొంచెం అంత వాటర్ యాడ్ చేసుకున్నా కూడా మిక్సీ తిప్పుకోవచ్చు. నేను దీనిలోకి ఎలాంటి వాటర్ వాడుకోకుండా ప్యూర్ జ్యూస్ మాత్రమే తీసుకున్నాను. చూసారు కదా ఎంత ప్యూర్ జ్యూసో, చుక్క వాటర్ కూడా పోయకుండా మెత్తగా బ్లెండ్ అయిపోయింది అయితే. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ పిప్పి ఉంది కదా, నేను పిప్పి కూడా చూపించేస్తాను. ఆ కింద అది మొత్తం ఓపెన్ చేయగానే ఈ పిప్పి మొత్తం లోపల ఉండిపోయి జ్యూస్ మొత్తం బయటకు వచ్చేసింది. చాలా చాలా బాగుంది ఇదైతే ఈ జారు. సో చూసారు కదా, నేనైతే ఈ పిప్పిని పొరపాటును కూడా పడేయనండి. నేను చపాతీ పిండిలో కలిపేసి నేను చపాతీలు చేసేస్తాను.
ఇంకా దీని నుంచి ఉన్న వాటర్ కూడా తీసేయాలంటే ఒక మంచి కాటన్ క్లాత్ తీసేసుకొని గట్టిగా పిండేసుకున్నా కూడా వాటర్ వచ్చేస్తాయి. కానీ ఇది కొంచెం రంగులా కనిపిస్తుంది, కానీ దీనిలో ఎక్స్ట్రా జ్యూస్ ఏం లేదండి, నార్మల్ ప్లెయిన్గానే ఉంది. కొంచెం ఇలా గట్టిగా పిండితే మాత్రమే కొంచెం వాటర్ అంటే కొంచెం జ్యూస్ వస్తాయి అంతే. చూసారు కదా, ఈ పిప్పి మాత్రం మిగిలింది. జ్యూస్ మొత్తం ఎక్కడ నేను వాటర్ పోయకుండా ప్యూర్ జ్యూస్ మాత్రమే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను జ్యూస్ పట్టుకున్నాను కదా, ఆ జ్యూస్ మొత్తాన్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఐస్ ట్రే ఉంటుంది కదా, ఐస్ క్యూబ్స్ ట్రే, నేను దానిలోకి పోసేసుకుంటున్నాను. నాది కొంచెం గ్లాస్ బాగాలేదు, సో అందుకని కొంచెం అటు ఇటు అయిపోతుంది, కింద పడిపోతుంది. ఈ విధంగా చక్కగా ఈ ట్రేని మొత్తం నింపేసుకుని ఒక ఓవర్ నైట్ మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే చక్కగా ఐస్ గడ్డలాగా మారిపోయి ఎర్రెర్రగా చక్కగా ఉంటాయి ఐస్ క్యూబ్స్ అన్నీ. నేనైతే ఫస్ట్లో చూపించినప్పుడు కీరా క్యారెట్తో పాటు లెమన్ కూడా ఉంది కదా, కానీ నేను లెమన్ జ్యూస్ ఇందులోకి యాడ్ చేసుకోలేదు. ఈ క్యూబ్స్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఈ క్యూబ్స్ మనం వాటర్లో యాడ్ చేసుకుంటాము. ఆ వాటర్తో పాటు యాడ్ చేద్దామని చెప్పేసి నేను దీనిలోకి అయితే యాడ్ చేసుకోలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, ఒక ఓవర్ నైట్ మొత్తం అయిపోయిన తర్వాత ఎంత ఎట్లా ఉన్నాయో ఐస్ క్యూబ్స్, ఎంత ఎర్ర ఎర్రగా చక్కగా ఉన్నాయో. అంటే నేను ఎక్కువసేపు బయట పెట్టేసాను రావని చెప్పేసి, అందుకని కొంచెం కిందంతా జ్యూస్ జ్యూస్ అట్లాగా ఉండిపోయింది. ఈ ఐస్ క్యూబ్స్ మొత్తం తీసేసుకుని ఒక జిప్లాక్ ఉన్న కవర్లో పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే అట్లా ఉండిపోతాయండి, ఎక్కడ కరిగిపోవు, చక్కగా ఉండిపోతాయి నీట్గా. కాస్తంత బిజీగా ఉన్న వాళ్ళకైతే ఇది చాలా మంచి టిప్ అండి, అందరికి యూజ్ అవుతుంది. అంటే మార్నింగ్ మార్నింగ్ చిన్నపాటి మన జ్యూస్ అనుకుంటాం, కానీ అవన్నీ పైపీలు మొత్తం తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మళ్ళీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మళ్ళీ వడగట్టాలంటే కొంచెం పెద్ద ప్రాసెస్సే, కానీ మనం ఏదో ఈజీ అనుకుంటాము. మీరు ఈ విధంగా క్యూబ్స్ లాగా తయారు చేసుకు పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే మీరు బిజీ ఉన్న టైంలో మాత్రమే, మీరు బిజీగా ఉన్నప్పుడు అయితే ఇది చాలా మంచి యూజ్ అవుతుంది. మీరు కనుక ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నారంటే డైలీ టీలు కాఫీలు తాగే వాళ్ళు కూడా ఈ జ్యూస్ కంపల్సరీ తాగేస్తారు. ఎందుకంటే కష్టపడేది ఏం ఉండదు కాబట్టి, కొంచెం ఈజీగా అయిపోతుంది కాబట్టి చాలామందికి యూజ్ అయ్యే టిప్ అని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా ఈ క్యూబ్స్ని తీసుకుని, అంటే మీరు మార్నింగ్ మార్నింగ్ లేగానే హాట్ వాటర్ తాగే వాళ్ళైతే గ్లాస్ నిండా హాట్ వాటర్ వేసేసుకుని మంచిగా ఈ క్యూబ్స్ మీ అంటే మీరు తాగే దాన్ని బట్టి ఒక త్రీ ఫోర్ కానీ లేకపోతే ఫైవ్ కానీ ఈ విధంగా వాటర్లోకి యాడ్ చేసుకుని ఇందులోకి మీకు నచ్చినట్లయితే ఒక లెమన్ కానీ హనీ కానీ యాడ్ చేసుకుని తాగారంటే సూపర్ హెల్దీ అండి అసలు. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. అంటే మీరు మొత్తం ఈ విధంగా మిక్స్ అయిపోయినా సరే ఒక ట్రే మొత్తము carrot juice, ఇంకొకసారికి బీట్రూట్, ఇంకొకసారికి అల్లం జ్యూసు కూడా జ్యూస్ పట్టుకుని ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో హెల్తీగా. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.